భారీ బడ్జెట్, స్టార్ హీరోలు, హంగులు, ఆర్భాటాలు ఉంటేనే సినిమా అనుకుంటే పొరబడినట్లే. కాలం మారింది. ప్రేక్షకులు సినిమాలను ఆదరించే తీరు మారిపోయింది. ప్రతిసారి పెద్ద సినిమాలే ఇండస్ట్రీని ఆదుకోవడం అంటే అది అవ్వని పని. ఇలాంటి సమయంలోనే చిన్న సినిమాల విలువ ఇండస్ట్రీకి తెలిసొస్తోంది. వెలవెలబోతున్న థియేటర్స్లో కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాయి చిన్న సినిమాలు. ఈ ఏడాది మొదటి నుంచి చూసుకున్నట్లయితే గుంటూరు కారం, కల్కి తప్ప భారీ బడ్జెట్ సినిమాలేవీ లేవు. వీటితో పాటు మీడియం బడ్జెట్ సినిమాలలో సరిపోదా శనివారం ఆ స్టాండర్డ్స్ను మెయింటైన్ చేసింది. ఇక ఇవి కాకుండా మిగిలినవన్నీ కూడా చిన్న సినిమాలే. ఇప్పుడు ఈ చిన్న సినిమాల లిస్టులోకి రీసెంట్గా రిలీజ్ అయిన mathu vadalara మూవీ యాడ్ అవ్వడంతో చిన్న సినిమాలే ఇండస్ట్రీని బ్రతికిస్తున్నాయా అనే సందేహాలు మొదలయ్యాయి. నిజమే, ప్రేక్షకులు అనుకునే దానిలో తప్పులేదు. ఎందుకంటే ఆగస్టు 9న రిలీజ్ అయిన కమిటీ కుర్రాళ్ళ సినిమా నుంచి రీసెంట్గా రిలీజ్ అయిన mathu vadalara 2 సినిమా వరకు వచ్చిన ప్రతి చిన్న సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. పైగా ఈ సినిమాలకు మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ రావడం విశేషం. కమిటీ కుర్రాళ్ళు తర్వాత ఆగస్టు 15న రిలీజ్ అయిన nitin narne I movie, ఈ సినిమా అయితే ఏకంగా స్టార్ హీరోల మూవీస్ మధ్యలో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ కొట్టేసింది. హీరో nitin narne రెండో సినిమా అయినా కూడా ప్రేక్షకులు ఈ మూవీని హిట్ చేసేశారు. సక్సెస్ఫుల్గా థియేటికల్ రన్ పూర్తి చేసుకున్న ఈ రెండు సినిమాలు ప్రస్తుతం ఓటీటీలో కూడా అద్దరగొడుతున్నాయి. ఇక ఆ తర్వాత సెప్టెంబర్లో రిలీజ్ అయిన nivetha thomas నటించిన 35 చిన్న సినిమా కాదు, satya నటించిన mathu vadalara 2 సినిమాలు కూడా మంచి హిట్ టాక్ను సంపాదించుకుంటున్నాయి. దీనిని బట్టి ప్రేక్షకులు చిన్న సినిమాలకు పెద్ద పీట వేస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. ఎలాంటి అంచనాలు లేకుండా చిన్న బడ్జెట్తో చిన్న హీరోలతో వచ్చిన సినిమాలు కాసుల వర్షం కురిపించడంతో డైరెక్టర్స్కు చిన్న వార్నింగ్ ఇచ్చినట్లయింది. ఇలా ప్రేక్షకులను మెప్పించేలా వారి కథలనే వారికి తెరపై చూపించే విధంగా చిత్రాలను రూపొందిస్తే మాత్రం ఖచ్చితంగా తీసిన ప్రతి సినిమా హిట్ అవుతుందని చెప్పి తీరాల్సిందే. కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ సినిమాలే వాటికి నిదర్శనం. ఇక ఇప్పుడైనా దర్శకులు సినిమాలను తీసే తీరు మారుతుందేమో చూడాలి. ఇకపై ఎలాంటి సినిమాలు వస్తాయో, అవి ఎలాంటి రికార్డ్స్ను బ్రేక్ చేస్తాయో ముందు ముందు చూడాల్సి ఉంది. మరి ఈ అప్డేట్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.